This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం విశ్వవిఖ్యాతమైన ఉస్మానియా యూనివర్సిటీలోని ప్రతిష్టాత్మకమైన ఆర్ట్స్ కాలేజీలో ఉన్నాము. ఈరోజు హిందీ భాష మీద ఒక అద్భుతమైన జాతీయ సెమినార్ జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి గారు వచ్చారు. ఈ కార్యక్రమం ఎంతో గొప్పగా జరిగింది అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఈరోజు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో హిందీ డిపార్ట్మెంట్ విభాగం వారు, అట్లాగే government degree college Malkajgiri Hindi department వారు సంయుక్తంగా ఆర్ట్స్ కళాశాలలో హిందీ, అట్లాగే హిందీలో స్త్రీ సాహిత్యం మీద ఒక అద్భుతమైనటువంటి సెమినార్ చేశారు. వారికి అభినందనలు. ఇది ప్రొఫెసర్ మోహన్ సింగ్ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా నిర్వహించినటువంటి సెమినారు. వారి స్మారకార్థం ఈ యొక్క సెమినార్ నిర్వహిస్తున్నారు. ఇందులో రెండు ప్రధానమైనటువంటి అంశాలు. ఒకటి, మోహన్ సింగ్ గారు వ్యక్తిత్వము, వారు ఈ విశ్వవిద్యాలయానికి, విశ్వవిద్యాలయంలో చదివినటువంటి విద్యార్థులకు చేసినటువంటి సేవలు, అంతేకాకుండా వారు రాసినటువంటి రచనలు, వారు పరిపాలించినటువంటి విధానము ఎంత గొప్పగా, ఎంత ప్రేరణగా, ఎంత ప్రభావశీలంగా ఉన్నది అనేటువంటి విషయం మీద వక్తలందరూ చాలా గొప్పగా గుర్తు చేసుకోవటం జరిగింది. అట్లాగే ఈ వారు చేసినటువంటి సాహిత్యం కేవలం ఒక నిర్వహణ మేరకే ప పరిమితం కాకుండా తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలను ఎక్స్ప్రెస్ చేస్తూ హిందీలో అనేక పుస్తకాలు రాయటం, అట్లాగే దళిత స్త్రీల సాహిత్యం పట్ల కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రచనలు చేయటం అనేటువంటిది ఈరోజు అందరూ ఈ సెమినార్లో డిబేట్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా ఈ సమకాలీన సమాజానికి ఈ చారిత్రకపరమైనటువంటి అంశాలు చేరవలసినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో ఈ సెమినార్ పెట్టడం చాలా సంతోషకరం. డెఫినెట్గా దీని ప్రభావం గొప్పగా ఉంటుందని ఆకాంక్షిస్తాను.